పోలీస్ కంట్రోల్ రూమ్ అంతా హడావుడిగా ఉంది. ఎన్నడూ రాని, ఇంతకు మునుపు ఎవ్వరూ వినని విచిత్రమైన కేసు ఇది. ద్రవిడ మహేశ్వరుడు కటకటాల వెనుక కూర్చున్నాడు. రెప్పలు సగం వాల్చి ఏవో మంత్రాలు వల్లించుకుంటున్నాడు. ఏ మహారాజుకో చక్రవర్తికో జరగకూడని అవమానం జరిగినట్లు, ప్రపంచమంతా మునిగిపోయినట్లు ముఖం పెట్టాడు. ముఖం మీద వికృతంగా పెరిగిపోయి ఉండడం నుంచి జూలు విదిల్చి గాండ్రించుతున్న సింహంలా కనిపిస్తున్నాడు. ఏనాడు పాదరక్షలు ధరించని కాళ్ళు మొరటుగా మట్టి కొట్టుకుపోయి జంతువుల కాళ్లలా గోళ్లు పెరిగిపోయి ఉన్నాయి. శరీరం మీద పుట్టిన వెంట్రుకల్ని ఏనాడు కత్తిరించని విచిత్ర ప్రాణి అతడు. గదిలో కూర్చున్న వెలుపలకు వంగి మసలుతున్న మదపు వాసన ఘాటుగా వస్తోంది. కంటి చూపులు సూది మొనల్లా గ్రుచ్చుకుంటున్నాయి. దయగలిగిన ఓ పోలీసు తండ్రి ఇచ్చిన బ్రెడ్ కానీ పాలు కానీ అతడు ముట్టుకోలేదు. బుట్టలో పెట్టిన నాగులా బుసలు కొడుతున్నాడు. ఉదయం అతన్ని అప్పగించి వెళ్ళిపోయిన శివరాజ్ ఏఎస్పీ సాబ్ ఇంకా తిరిగి రాలేదు. అందరూ ఎదురు చూస్తున్నారు. పాములు పట్టి ఆడించే బసవయ్య పాముని బుట్టలో ఉంచి దాని ముందు అతి జాగ్రత్తగా కాపలా కూర్చున్నాడు. కాస్తంత భక్తిభావము, సెంటిమెంట్స్, సూపర్ న్యాచురల్ పవర్స్ మీద విశ్వాసాలు కలిగిన పీసీలు లోలోపల భయపడుతున్నారు. ఇలాంటివి జరగకూడదని వారి మనసులు కోరుకుంటున్నా ఉద్యోగరీత్యా విధులు నిర్వర్తించక తప్పదు. రహస్యంగా చెంపలు వాయించుకుంటూ యథావిధిగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. ఏఎస్పీ సాబ్ కోసం ఎదురు చూస్తున్నారు. సరిగ్గా ఆ సమయంలో ఇంటి దగ్గర బిజీ కార్యక్రమాలలో లీనమైపోయి ఉన్నాడు ఏఎస్పీ శివరాజ్. భయంకరమైన ద్రవిడ మహేశ్వరుడు సృష్టించిన సంఘటనతో హనీ లేని హనీమూన్ ప్రయాణం ఆగిపోయింది. వధూవరులు ఇరు పక్షాల నుంచి అది కేవలం పెద్దల్ని సంతృప్తి పరిచేందుకు ఏర్పాటు చేసుకున్నదే. అందువల్ల ప్రయాణం ఆగిపోవడం వారిని అంతగా బాధించలేదు. అపశృతి ఎదురైనందుకే బాధపడింది తులసి. కొంతసేపు ఉపచారాలు చేశాక తల్లికి తెలివి వచ్చింది. ద్రవిడ మహేశ్వరుడిని, గాయపడిన పాముని స్టేషన్లో అప్పగించి హడావుడిగా తన వారి కోసం పరిగెత్తాడు శివరాజ్. అప్పటికి కళ్ళు విప్పింది తులసి. కానీ కారులోంచి క్రిందికి దిగేందుకు భయపడుతోంది. పాపం ప్రొఫెసర్ ఒక్కరే ఇంకా తెలివిరాని తల్లికి ఉపచారాలు చేస్తున్నారు. డోరు తెరిచి చేయి అందించాడు శివరాజ్. నాకెందుకో భయంగా ఉందండి అంది తులసి. భయం ఎందుకు? వాడిని స్టేషన్లో అప్పగించి వచ్చాను. వెధవకి మా డిపార్ట్మెంట్ వాళ్ళు తగిన బుద్ధి చెప్తారు. క్రిందికి దిగు. సారీ డియర్, మన ప్రయాణం ఆగిపోయినట్లే అన్నాడు తన విచారాన్ని వ్యక్తం చేస్తూ. అమ్మ ఇలా ఉంటే ఎలా వెళ్ళగలం క్రిందికి దిగుతూ అంది తులసి.
అందరూ కలిసి తల్లిని హాల్లోకి సోఫా మీదకి చేర్పించారు. డాక్టర్ వచ్చి కొద్ది శుశ్రూష జరిగాక ఆమెకు తెలివి వచ్చింది. కూతురి తల ఒడిలోకి తీసుకుని గోలు గోలుగా ఏడ్చింది. హైపర్ టెన్షన్ కొంత శాంతించి బీపీ 150 లోపలకు దిగిపోయింది. డాక్టర్ ప్రమాదం దాటిపోయిందని ప్రకటించి వెళ్ళిపోయాడు. ఈ అపశకునం ఎందుకొచ్చిందో అన్నదామె తల్లడిల్లిపోతూ. శకునాలనుకోవడమేమిటి, చాదస్తం కానీ వాళ్ల సంతోషానికి ఆటంకం కలగడం బాధగానే ఉంది అంది ప్రొఫెసర్ బెనర్జీ. జటాజూటంలోంచి పాము రావడమేమిటి అంది తులసి. అమ్మా, ఇలాంటివి జరుగుతుంటాయి. మన భారతదేశంలో అపూర్వమైన కల్చర్, కస్టమ్స్ ఉన్నాయి. సంస్కృతి సాంప్రదాయాలను మనం తేలికగా కొట్టివేయడానికి వీలు కాదు. నిస్సందేహంగా ద్రవిడ మహేశ్వరుడు మంత్రశక్తులు కలవాడు అనిపిస్తోంది నాకు. అతని జటాజూటంలోని నాగరాజు సమ్మోహితమైన దైవసర్పం, సందేహం లేదు. ఇలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఈరోజు సాయంత్రం నాగపూర్ యూనివర్సిటీలో లెక్చర్ ఇచ్చేందుకు చాలా ముందుగా ఒప్పుకున్నాను. తప్పకుండా బయలుదేరి వెళ్ళాలి బేబీ. ప్రస్తుతానికి కొద్ది రోజులు హనీమూన్ వాయిదా వేసుకోండి మరి, అదే నా సలహా అని చెప్పేసి సెలవు తీసుకుంది ప్రొఫెసర్. తల్లికి స్పృహ వచ్చినా కళ్ళు విప్పేందుకు భయపడుతోంది. ద్రవిడ మహేశ్వరుడు మంత్రశక్తి కలవాడని ప్రొఫెసర్ మేడం అంటున్నారు కదా, అతని దారిని అతన్ని పోనివ్వడం మంచిదనుకుంటాను. మీరేమనుకుంటున్నారు అని అడిగింది తులసి. నువ్వు సాధారణ గృహిణిగా ఆలోచిస్తున్నావు. ప్రొఫెసర్ తార్కిక జ్ఞానం కలిగిన ఒక మేధావిగా ఆలోచించారు. కానీ నేను ఒక పోలీస్ అధికారిని. నా బాధ్యతలు వేరుగా ఉంటాయి. సెంటిమెంట్స్కి లొంగిపోవడం అధికారిగా నేను చేయకూడదు. మాకు కొన్ని నిర్దిష్టమైన మార్గదర్శక సూత్రాలుంటాయి. ఆ ప్రకారమే నేను చేయగలను. ఇక్కడ నా స్వంత ఆలోచనకి ఎలాంటి ప్రాధాన్యత ఉండదు. మమ్మీని జాగ్రత్తగా చూసుకో. అవసరమైతే డాక్టర్ అంకుల్కి ఫోన్ చేసి చెప్పు. వీలైనంత త్వరగా కేసు డీల్ చేసి నేను మళ్ళా తిరిగి వస్తాను అంటూ హడావుడిగా డ్రెస్అప్ అయి బయలుదేరాడు శివరాజ్. జీపు వచ్చి స్టేషన్ ముందు ఆగగానే క్రిందికి జంప్ చేశాడు. అతన్ని చూసిన తర్వాత పీసీలు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. కటకటాల వెనుక నుంచి చింత నిప్పుల్లాంటి కళ్లతో రెప్ప వేయకుండా చూస్తున్నాడు ద్రవిడ మహేశ్వరుడు. పళ్ళు పటపటా నూరుతున్నాడు. వెర్రి కోపంతో నాలుకలోకి పళ్ళు దింపుకుని రక్తం తెప్పించాడు. నోరంతా తాంబూలం సేవించినట్టు ఎర్రగా అయింది. ధోవతి కట్టుకునేందుకు కూడా తిరస్కరించాడు. సీట్లో కూర్చోగానే పీసీలు ఈ వివరాలన్నీ అందించారు.
ఈ వెర్రి మొర్రి వేషాలు భయపడే వాళ్ల దగ్గర సాగుతాయి, కానీ పోలీసుల దగ్గర ఎలా సాగుతాయనుకుంటున్నాడు? ఏమైనా కానివ్వండి, ఈరోజు కోర్టు ముందు హాజరుపరచి అతను బయటకు వెళ్లకుండా చేయాలి. మరి ఒక్కరికి కూడా ఇతని వల్ల ఇబ్బంది కలగకూడదు అన్నాడు శివరాజ్. అతని మాటలు ఆజ్ఞలుగా తీసుకున్నారు అధికారులు. సబ్ ఇన్స్పెక్టర్లు ఇద్దరు ద్రవిడ మహేశ్వరుడి జాగ్రత్తలు చూసేందుకు పరుగు తీశారు. ఒక సర్కిల్ వెంటనే తన రూంలోకి వచ్చి అతని మీద ఎఫ్ఐఆర్ తయారు చేయించాడు. భయంకరమైన విషసర్పాలను తగిన రక్షణ బందోబస్తు లేకుండా జనం మధ్యకు తీసుకురావడం, చాలినన్ని బట్టలు ధరించకుండా అర్ధనగ్నంగా తిరగడం, పాముల్ని చూపి భయపెట్టి ఆడవాళ్ల నుంచి భిక్ష తీసుకోవాలని ప్రయత్నించడం మూడవ నేరం. వారించాలని ప్రయత్నించిన ఏఎస్పీ మీదకి విషసర్పాన్ని ప్రయోగించడం, అదుపులోకి తీసుకోవాలని ప్రయత్నించగా తిరగబడి కలియబడి గాయపరచాలని లేదా పోలీస్ అధికారిని హత్య చేయాలని చూడడం, అనుమానితుడిగా అదుపులో ఉండగా పోలీసులకు సహకరించకుండా ఎదురు తిరగడం, మొత్తం 5 నేరాలను అతని మీద ఆరోపించారు. అందుకు సాక్షులు పోలీసు అధికారులు కాక విడి మనుషులు ముగ్గురు: శ్రీమతి తులసి, ఆమె తల్లి ప్రొఫెసర్ సమతా బెనర్జీ. అందుకు సంబంధించిన సెక్షన్స్తో ఎఫ్ఐఆర్ తిరుగులేకుండా బలంగా రూపొందించాడు. తమ అధికారం మీద నేరుగా జరిగిన దాడి కాబట్టి జాగ్రత్తగా రిఫరెన్సులు తీసుకుని సీరియస్ సెక్షన్స్ని ఉటంకించి మరీ తయారు చేశాడు. ముందు క్రింది అధికారులకు చదివి వినిపించి సరిగానే ఉన్నదని భావించాక శివరాజ్ దగ్గరకు తీసుకుపోయి చదివాడు. అంతా శ్రద్ధగా విన్నాడు ఏఎస్పీ. ఇదంతా ఎందుకు చేశాడో తెలుసుకోవడానికి ప్రయత్నించారా అని ప్రశ్నించాడు. లేదని తల ఊగించాడు సర్కిల్. మరి ఇంతసేపు మీరంతా ఏం చేస్తున్నట్టు? అతడు మంత్రగాడట సార్. దగ్గరకు వెళ్లేందుకు అందరూ భయపడుతున్నారు. ఒక పీసీ పాలు రొట్టె ఇచ్చేందుకు వెడితే నోరు తెరిచి చూపించాడట. అతని నోటి నిండా పాలున్నాయట. మరొక పీసీ దోవతులు ఇచ్చేందుకు వెళ్ళాడు. అతని శరీరం మీద విభూతి తీసి చల్లగానే బట్టలలోంచి పొగ రావడం ప్రారంభించిందట. అంతా భయపడిపోతున్నారు. దగ్గరకు వెళ్ళి విచారించమంటే ఉద్యోగాలకు రాజీనామాలు చేస్తామంటున్నారు అని వివరించాడు సర్కిల్. పోనీ మీరైనా వెళ్ళి తెలుసుకోవచ్చు కదా. 3 తరాల నుంచి మా ఇంట్లో నాగపూజ ఉంది సార్. నాగేంద్రుడు మాకు కులదైవం. ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా ఆ పేరే పెట్టుకుంటాం. ఇలాంటి విషయాలలో కొద్దిపాటి అపచారం జరిగినా మా కుటుంబానికి అరిష్టం వాటిల్లుతుంది.
ద్రవిడ మహేశ్వరుడి మీద బలమైన రిపోర్టు రాశాను. మిగిలిన కార్యక్రమాలు ఎవరికైనా అప్పగించండి ప్లీజ్ అన్నాడు సిఐ. శివరాజ్కి క్షణంసేపు దిగ్భ్రాంతి కలిగింది. ఇంటి దగ్గర పరిస్థితే ఇక్కడ ఎదురైందన్నమాట. ఎవరెలా ఆలోచించినా తనకి మాత్రం తప్పదు. అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. ఆ పని చేసేందుకు సర్కిల్ మరొకరిని పురమాయించాడు. అతడున్న సెల్ తలుపులు తెరిచారు. తలెత్తైనా చూడలేదు. నిన్ను ఏఎస్పీ దొరగారు పిలుస్తున్నారు, పీసీ భయపడుతూ చెప్పాడు. ఎవడురా దొర? ఎవరికి దొర? మీకా మాకా? గది గోడలు ఊగిసలాడేలా నవ్వి క్రుద్ధ కంపిత స్వరంతో ప్రశ్నించాడు మహేశ్వరుడు. మా దొరగారే పిలుస్తున్నారు. అడుగు ముందుకు వేయ సాహసించలేదు. కావాలనుకున్నవాడు కంటి ముందు నిలిస్తే కనికరిస్తాం అన్నాడు యోగి. బాబుగారు, మీరు జైలు గోడల మధ్య ఉన్నారండి. వారు చెప్పినట్టే వినాలి. చేసేది పోలీసు ఉద్యోగమైనా పిల్లలు కల తండ్రిని. నా మీద మాత్రం కోపగించకండి. అధికారుల ఆజ్ఞలు పాటిస్తున్నాను అంతే. నిన్ను నేను అర్థం చేసుకుంటాను. వాడినే నా దగ్గరకు రమ్మన్నానని చెప్పు. అలా చెబితే నాకు తంటా వస్తుందండి. ఈడ్చుకురాలేకపోయావా అంటారు. మీరు చూస్తే దేవుడి మనిషిలా ఉన్నారు. అలా చేసేందుకు చేతులు రావట్లేదు. వారు చెప్పినట్లు వింటే గొడవ ఉండదు కదా. యుద్ధం మొదలయ్యాక గొడవ ఉండదా మరి? అవన్నీ నాకు తెలియదు. మీరు రండి సార్. సరే పద. బడుగు జీవుల మీద బడబాగ్ని చిమ్మటం మహేశ్వరుల సాంప్రదాయం కాదు. పద అంటూ లేచి ఇంతెత్తున నిలిచాడు. కూర్చున్నప్పుడు గువ్వలా అయిపోయి డొక్కలు అంటుకుపోయిన అతడు అంత ఎత్తు ఉంటాడని పీసీ ఊహించలేదు. 6 అడుగుల పైగా ఎత్తు, ఆ పైన ఒక అడుగు జటాజూటం. ఆకృతి భయంకరంగా అనిపించింది. పీసీ ముందుకు దారి తీశాడు. మిగిలిన వారు అతని దృష్టిలో పడకుండా చాటు నుంచి చూడాలని ప్రయత్నించారు. ద్రవిడ మహేశ్వరుడు సిఐ దగ్గర నిలిచిపోయాడు. తరతరాలుగా నాగపూజలు చేస్తున్నారు. నాగదేవతల అనుగ్రహం నీ ఇంటిలో నిలిచింది అన్నాడు. నుదుట ధరించిన విభూది బొటనవేలుకు రాసి అతనికి అందించాడు. అతడు వినయంగా చేతులు జోడించి ముందుకు వంగాడు. సర్పోపసర్ప మహాసర్ప అనునయ అనునయ అనుకుంటూ అక్కడి నుంచి కదిలాడు. సిఐ అతడు వెళ్ళిపోయాక బెంచి చుట్టూ తిరిగి వచ్చి అతడు నిలిచిన చోటు కళ్ళకద్దుకున్నాడు. విభూతిని భక్తిగా పవిత్రంగా శిరస్సున ధరించాడు. ద్రవిడ మహేశ్వరుడు ఏఎస్పీ గదిలోకి వచ్చి గది మధ్యలో నేల మీద చతికిలబడి కూర్చున్నాడు. పద్మాసనం వేసుకున్నాడు. మహేశ్వరులం కదరా, మమ్మల్ని రమ్మన్నవాడెవ్వడు అని ప్రశ్నించాడు. ఎందుకలా చించుకుంటావు? నువ్వెక్కడున్నావో గుర్తుందా? అధికారులతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకో, లేకపోతే నేర్పాల్సి వస్తుంది. ఈ వేషమంతా ఎందుకు వేశావు?
మూర్ఖుడా, ఈ పృథ్వీ అంతా మహాశ్మశానం. ఎక్కడ ఎవరేమి చేసినా అదంతా నటరాజు నటన. రోషం కలిగిన నాగదేవతల ఆరాధకులం. వేషాలతో మాకు పని లేదు. విషాన్ని చిమ్మే స్వభావం కాదురా. మేము ధరించిన వేషం ద్రవిడ మహేశ్వరం. ఇది ప్రారంభమైంది పుట్టుకతో, ముగిసేది మరణంతో. నేను ధరించిన వేషం ఈ శరీరమేరా కుర్రకుంక అన్నాడు గర్జిస్తున్నట్లు. అతని మాట తీరు మార్చేందుకు సమయం చాలదు. అందుకోసం పూనుకుంటే ప్రశ్నించడం సాగదు అని భావించాడు శివ. నువ్వు ఆ ఇంటికెందుకొచ్చావు? కారు ముందు ఎందుకు కూర్చున్నావు? మేము ఎక్కడికైనా రాగలం. ఈ మహాశ్మశానంలో రుద్రుడు రాకూడని చోటు ఒకటుందా? నీవు పోలీసు అధికారివే కాని భూమి మీద పాలకుడవు కావు. నేను నీ బంటుని కూడా కాదు. ప్రశ్నించే అధికారం నీకు లేదు. చెప్పవలసిన అవసరం నాకు లేదు. మాటలో కోపాన్ని, మనసులో కరుకుతనాన్ని అదుపు చేసుకో. ఇప్పుడైనా మా అనుగ్రహానికి పాత్రుడవుతావు, లేదా భస్మమవుతావు. చేసిన నేరాలు కోర్టు వారి ముందైనా అంగీకరిస్తావా? నేను చేసిన నేరమేమిటిరా? భిక్ష అర్థించడమా? నువ్వు అర్థించలేదు, బెదిరించావు పాముల్ని చూపి. మహేశ్వరుడి మహాశక్తిని చూపించాను. అది బెదిరింపు అవుతుందా? పిరికివాడికి అందరూ శత్రువులే భీరువా. శివరాజ్ కోపం తారాస్థాయిని అందుకుంది. పెచ్చు మీరిన అతని వాగ్ధోరణి అరికట్టాలని చూశాడు. అతని ప్రయత్నానికి అంతరాయం కలిగిస్తూ టెలిఫోన్ రింగ్ అయింది. రిసీవర్ అందుకున్నాడు. అవతల నుంచి మాట్లాడుతోంది ఓ ఇన్స్పెక్టర్. సార్, జడ్జి గారిని కలిసి పరిస్థితిని వివరించాను. ఈ కేసు తక్షణ నిర్ణయానికి ఆయన అంగీకరించారు. మీరు వెంటనే అతన్ని కోర్టుకు తీసుకురావచ్చు అని వినిపించింది. క్రెడిల్ చేసేసి సంతోషంగా చూశాడు. కోర్టులో నిన్నింటరాగేషన్ చేయడానికి అనుమతి పొందుతాను. ఆ తర్వాత చూద్దుగాని నా తడాఖా ఏమిటో. కోర్టుకు వెడదాం పదా అన్నాడు ముందుకు సాగుతూ. మూర్ఖుడా, దిక్కులే వస్త్రాలుగా బ్రతుకుతున్న వాడిని నన్ను మీ కోర్టు గోడలు బంధించలేవు. ఎక్కడికైనా వస్తాను పద అంటూ లేచి అతని వెంట నడవడం ప్రారంభించాడు. 2-3 అంగల్లోనే అతన్ని దాటి వెళ్ళిపోయాడు. జీపులో కూర్చో. కృత్రిమమైన వాహనాల అవసరం నాకు లేదు. నేను నడుస్తాను. జీపులోంచి దిగి అతనితో నడవడం ప్రారంభించాడు ఏఎస్పీ. డ్యూటీలో ఉన్న ఎస్ఐలు ఎస్కార్ట్గా వారిని అనుసరించారు. అప్పటికే ఈ విషయం నగరంలో నలుమూలలా ప్రాకింది. కోర్టు దగ్గర జనం గుంపులు కట్టి నిలబడి ఉన్నారు. కొందరు ద్రవిడ మహేశ్వరుడి పాదాలు తాకిన చోటున ధూళి తీసి శిరసున చల్లుకుంటున్నారు. మరికొందరు ఇలాంటి మాయమంత్రాల పేరు చెప్పి పొట్టపోసుకునే సోమరుల్ని తగిన విధంగా శిక్షించాలని, బుద్ధి చెప్పాలని ముచ్చట్లాడుకుంటున్నారు. లోకోభిన్న రుచి.
ఎవరి అభిప్రాయాలు వారికే ఉంటాయి. అదేమీ గణించకుండా కోర్టు హాలులోకి వెళ్ళి బోను చూపించగా దానిలో పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు మహేశ్వరుడు. జడ్జిగారు న్యాయశాస్త్రానికి ప్రతినిధి. వారి ముందు కూర్చుని మాట్లాడరాదు, నిలబడి మాట్లాడాలి లాయర్ సూచించాడు. మేము మహేశ్వరులం, నాగదేవతలకు ప్రతినిధులం అన్నాడు. ఆ ప్రథమ సంభాషణలోనే కోర్టు హాలులో క్రిక్రేసిన జనంలో కలకలం బయలుదేరింది. జరగనున్నది ఒక విచిత్ర పోరాటమని ప్రేక్షకులంతా గుర్తించారు. అరుదైన సంఘర్షణ అది. న్యాయస్థానాన్ని ధిక్కరించకూడదు. అందువల్ల నువ్వు శిక్షకు పాత్రుడవుతావు. న్యాయమూర్తిని గౌరవించాలి. మానవులంతా ఒక్కటే. ప్రతి ఒక్కరూ మరొకరిని గౌరవించాలి. ఇక్కడ మనిషి ప్రవర్తించడానికి కొన్ని నియమ నిబంధనలున్నాయి. మాకు మీ నియమాలు వర్తించవు. మీ నిబంధనలతో పని లేదు. అతడు బదులు చెప్పే తీరు జనంలో గొప్ప సంచలనం కలిగించింది. కొందరైతే మరింత ఉత్సాహపడిపోయి అలజడి ప్రారంభించారు. సైలెన్స్, సైలెన్స్ న్యాయమూర్తి మాటలు వినిపించాయి. కోర్టు హాలు సద్దుమణిగింది. జడ్జిగారే అతన్ని స్వయంగా కొన్ని ప్రశ్నలు అడిగారు. నీ పేరు వివరాలు కోర్టు వారికి తెలియజేస్తావా? ద్రవిడ మహేశ్వరులం, నాగదేవతలను ఉపాసిస్తాం. నీవు చెప్పింది మనిషి పేరు కాదు. నీవు చేసేది వృత్తి కూడా కాదు. మానవులంతా మహేశ్వరులే అయినప్పుడు వేరువేరు పేరులెందుకు? మూర్ఖుడా, పేరుతో ప్రారంభమైన వేరుతనం కులాలుగా, మతాలుగా, వర్గాలుగా చీలి వికృతంగా కనిపిస్తోంది. మా దృష్టిలో నరులంతా నందివాహనులే. నువ్వెక్కడ ఉంటావు? మాకు నీ అడ్రస్ కావాలి అని అడిగారు జడ్జిగారు. జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే ద్రవిడ మహేశ్వరః. ఇంక లాభం లేదనిపించి న్యాయమూర్తి ఆ ప్రయత్నం మానుకున్నారు. అర్ధనగ్నంగా తిరగడం తప్పని తెలియదా? బట్టలతో పుట్టడురా మనిషి, బట్టలతో మట్టి కాడు. ఈ పొట్ట పీడించినంత కాలమే మట్టిలోంచి వచ్చానని మరిచిపోతాడు. క్రూర జంతువులను వెంట పెట్టుకురావడం, బెదిరించడం తప్పు కదా? స్వార్థాన్ని మించిన క్రూర జంతువు లేదు. అది మనిషిలోనే ఎక్కువగా ఉంది. పుట్టుకతో శిక్షార్హమైన ప్రాణి ఎవరైనా ఉంటే అది మనిషేనని మీరంతా గుర్తించాలి. అధికారులతో కలియపడడం, హత్య చేయాలనుకోవడం తప్పు కాదా? అధికారులమనే అహంకారమే మీకు పనికిరాదంటున్నాను. కలియబడింది నేను కాదు. నాగదేవతను గాయపరిచి బంధించింది కూడా నేను కాదు. నేను కాని నాగదేవత కాని భస్మం చేయాలనుకుంటే క్షణకాలం పట్టేది కాదు.
తప్పు తెలుసుకుంటాడని, మనసు మార్చుకుంటాడని ఎదురు చూడ్డం పొరపాటయింది. నువ్వు చేసిన పనులు చట్టం దృష్టిలో నేరాలు. శిక్ష అనుభవించేందుకు సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నించారు న్యాయమూర్తి. శక్తికి మించిన మాటలు మాట్లాడుతున్నావురా మూర్ఖుడా. మహేశ్వరులను, నాగదేవతలను శిక్షించగల శక్తి నీకు ఉందా అని ఎదురు ప్రశ్న వేశాడు ద్రవిడ మహేశ్వరుడు. అతని మాటలు విని కోర్టు హాలంతా ఉలిక్కిపడింది. జడ్జిగారు కన్నులు చికిలించి చూశారు. మరి ప్రశ్నించలేదు. ఉన్మాదిలా కనిపించే ఈ విచిత్ర వ్యక్తిని 15 రోజుల తర్వాత విచారణ కోసం కోర్టు ముందు తిరిగి హాజరుపరచండి. అంతవరకు ప్రజలకు ఎలాంటి హాని చేయకుండా పోలీసు వారి నిర్బంధంలో ఉంచండి అని తీర్పు చెప్పి ఆయన లేచి వెళ్ళిపోయారు. బోను చుట్టూ పోలీసులు నిలబడ్డారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆసక్తిగా అతని దగ్గరకు వచ్చాడు. జటాజూటంలో పాముని ఉంచుకోవడం ఒక విచిత్ర విద్య. జనాన్ని భయపెట్టడానికి అలా చేస్తున్నావు, అవునా అని ప్రశ్నించాడు. మూర్ఖుడా, జటాజూటమంటే అది వల్మీకము. ఈ ద్రవిడ మహేశ్వరుని శిరస్సు మీద నర్తించేవి రెండు దేవతా సర్పాలు. నేను ఆవాహన చేయగానే మగ సర్పం వెలుపలకు వచ్చింది. అవి పెనుబాములు. దానిలో ఒకదానిని మీరు బంధించారు. సిగలో నర్తించే జంట నుంచి ఒకదాన్ని మీరు వేరు చేశారు. వియోగంతో రెండవ నాగు బుసలు కొడుతోంది. తన నుంచి జంటను వేరు చేసిన వాడిపై పగ తీర్చుకునేంతవరకు నిద్రపోనంటోంది. దాన్ని అప్పగించండి, లేదా మీరంతా భస్మీపటలమైపోతారు అని చివరిసారిగా హెచ్చరించాడు. అయితే సిగలో మరొక పాము ఉందన్నమాట. ఎంత మాయల మారివి అంటూ పాములను పట్టేవాడి వంక చూశాడు పీపీ. అతడు దగ్గరగా వచ్చాడు. గాయపడిన పాముని ఒక చేతిలో పట్టుకుని మరొక చేత్తో నాదస్వరం ఊదడం ప్రారంభించాడు. అతడు చాలాసేపు అలా కవ్వించాడు. కాని ప్రయత్నం వృధా అయింది. ఈ బైరాగి చెప్పే మాటలు అబద్ధం సార్. పాము ఉంటే పైకి రావలసింది. వీడిదంతా బూటకంలా కనిపిస్తోంది అన్నాడు. ద్రవిడ మహేశ్వరుడి ముఖం మళ్లీ కందిపోయింది. ఓం సర్పోపసర్ప మహాసర్ప ఆవాహ విజృంభ మహానాగా అంటూ పొలి రంకె వేసి పిలిచాడు. అంతవరకు జటాజూటంలో జంట నాగు కోసం వియోగంలో ఉన్న పింగళి వర్ణం కృష్ణనాగు కస్సుమని పైకి లేచింది. పడగ విప్పి జటాజూటం మీద ఆడడం ప్రారంభించింది. నా ప్రియుణ్ణి బంధించిన వారి మీద పగ తీర్చుకుంటాను అని వెర్రెత్తినట్టు ఊగిసలాడింది. పాములను పట్టేందుకు వచ్చిన వ్యక్తి భయవిహ్వలుడై ఉలిక్కిపడి వెనుకడుగు వేశాడు. ఆ కంగారులో అతని చేత చిక్కిన పురుషనాగు క్రిందికి జారి ఊఫ్ ఊఫ్ మని భూత్కారం చేస్తూ అతన్ని తోకతో కొట్టింది. అతడు భయంకరంగా వెర్రికేక పెట్టి విరుచుకుని పడిపోయాడు.
జనం చెల్లాచెదురయ్యారు. ద్రవిడ మహేశ్వరుడు పైకి లేచాడు. పురుషనాగు అతని జటాజూటంలోంచి ఎలా క్రిందికి దిగివచ్చిందో అలాగే పైకి వెళ్ళి జటాజూటంలో దూరిపోయింది. సర్పాలు రెండు పడగలు ఎత్తి ప్రజలను హెచ్చరిస్తున్నాయి. అతనికి అతి దగ్గరలో ఉన్న పీపీ ఈ దృశ్యాన్ని చూసి భరించలేక గంగవెర్రులెత్తిపోయి ప్యాంటు తడిపేసుకున్నాడు. దూరంగా ఉన్న శివరాజ్ జనాన్ని త్రోసుకుని ముందుకు రావాలని ప్రయత్నించాడు. మహేశ్వరుడి తల మీద రెండు పాములు పడగ విప్పి ఆడుతూ ఉండడంతో ఆ దృశ్యాన్ని చూసి సంక్షుభితమైన జనం ఎవరికి వారే తొలగి దారి ఇచ్చారు. పెద్ద పెద్ద అంగలతో ముందుకు నడిచి వెళ్ళిపోతున్నాడు ద్రవిడ మహేశ్వరుడు. ఛార్జ్ అని అరిచాడు శివరాజ్. సర్పాలు రెండు వెనుకకు తిరిగాయి. జనం వెనుకకు తిరిగి భయంతో పరుగులు తీస్తున్నారు. అతని శ్రేయోభిలాషులు కావచ్చు, ద్రవిడ మహేశ్వరుడి అభిమానులు కావచ్చు, వెనుక నుంచి కాలర్ పట్టుకుని లాగుతున్నారు. అడుగు ముందుకు వేయడం అసాధ్యమైంది. జనమంతా ఒక వంక, వారి మధ్య శివరాజ్ చిక్కుబడిపోయాడు. యోగి మరొక వంక. అతని మార్గం నిరాఘాటమైంది. రెండు సర్పాలతో అతడు పూర్తిగా కనుమరుగు అయ్యాడు. జనాన్ని త్రోసుకుని దారి చూసుకుంటూ ఏఎస్పీ వారి మధ్య నుంచి బయటపడగలిగాడు. కానీ ఆ సమయానికి ముద్దాయి అక్కడ లేడు. ఇంకా అతని విషయంలో కల్పించుకోవడం మంచిది కాదు. ఎవరో దారి తప్పి వచ్చిన మహాయోగి, వాళ్ల జోలికి వెళ్ళకూడదు. ఇలా ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుతున్నారు. ఆ మాటలేవి పట్టించుకోకుండా కోర్టు ఆవరణలోకి పరుగు తీసి జీపులో కూర్చుని స్టార్ట్ చేశాడు. వీలైన చోటున సమాచారం సేకరిస్తూ నగరమంతా గాలించాడు. అతని ఆచూకీ తెలియలేదు. రాత్రి 9 గంటలు అయ్యేసరికి నీరసంతో కృంగిపోయాడు. కార్యాలయంలోకి వచ్చి కూర్చున్నాడే కాని మనసు మనసులో లేదు. పగపట్టి వెళ్ళిపోయిన ద్రవిడ మహేశ్వరుడు మళ్ళీ తిరిగొస్తాడా? ఒకే ప్రశ్న అతని మనసంతా ఆవరించి తొలుస్తోంది. వృత్తిరీత్యా తనకి ఎదురైన మొదటి పరాజయమది. అవమానం భరించరానిది అయింది. మరో 5 నిమిషాలకు ఆఫీసర్స్ క్లబ్ నుంచి టెలిఫోన్ పిలుపు. హడావుడిగా బయలుదేరాడు. హాలు వెనుక ఏసీ రూంలో ఎదురు చూస్తున్నారు జిల్లా కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్, పోలీస్ సూపరింటెండెంట్. అతన్ని పట్టుకోవాలని నీవు చేసిన ప్రయత్నం విఫలమైంది. ఈ వార్త నీకన్నా ముందుగానే మా దగ్గరకు చేరింది అంటూ ప్రారంభించాడు ఎస్పీ. విఫలమవుతుందని నాకు ముందుగానే తెలుసు అన్నారు జడ్జిగారు. ఎలా ఊహించగలిగారు ముందుగానే? డిస్ట్రిక్ట్ కలెక్టర్ అన్నారు. అతడు మంత్రశక్తులు కలిగిన వాడని అతనితో మాట్లాడినప్పుడే ఊహించాను. చట్టరీత్యా అతనికి విధించాల్సిన శిక్ష విధించాను. కానీ ఈ చట్టాలు, ఈ యంత్రాంగం ఇవేమీ అతన్ని బంధించలేవని నాకు తెలుసు. నా చిన్నతనంలో ఒకసారి మా తండ్రి వెంట కొండ ప్రాంత గ్రామాలు చూసేందుకు వెళ్ళాను. నల్లమల అడవుల ప్రాంతమది.
అప్పుడు ఇలాంటి ఒక వ్యక్తిని చూశాను. ఎన్నో కథలు విన్నాను. నాగులు నరులు పరస్పరం సమ్మోహనపరుచుకుంటూ సహజీవనం సాగించే విచిత్రమైన వ్యవస్థ అది. అదంతా అబద్ధమని నేను అనుకోలేను అన్నారు జడ్జిగారు. జిల్లా కలెక్టర్ గారు అవును అనలేదు, కాదు అనలేదు. సార్, ఎప్పటికైనా అతన్ని పట్టుకుని న్యాయస్థానం ముందు నిలబెడతాను. ప్రస్తుతానికి అతను తప్పించుకున్నా నేను విడిచిపెట్టను, వెతికి పట్టుకుంటాను అన్నాడు శివరాజ్ ఏఎస్పీ పట్టుదలగా. జడ్జిగారు ఎస్పీ వంక చూశారు. హనీమూన్కి వెళ్లాలని పెట్టిన సెలవు క్యాన్సిల్ చేసుకోనవసరం లేదు, వెళ్ళి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకో అని సలహా ఇచ్చారు ఎస్పీ.